Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో పోతల ప్రసాద్ మహాత్మా జ్యోతిబా పూలే బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు పోతల ప్రసాద్ ఫ్రమ్ న్యూఢిల్లీ అంటూ నర్సీపట్నంలో పోతల ప్రసాద్ నాయుడు ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. సుమారు ముప్పై మంది విలేకరులు హాజరయ్యారు. మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇస్తే అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారని ఆయన బహిరంగంగా ప్రకటన చేశారు. గతంలోనే ముఖ్యమంత్రి పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడాలనే ఏకైక ఉద్దేశంతోనే అప్పట్లో పోటీ చేయలేదని తెలియజేశారు. ఈ ప్రాంతంలో నిరుద్యోగం ఎక్కువగా ఉందని, ప్రతి గ్రామానికి ఉద్యోగ కల్పన ధ్యేయంగా పనిచేస్తానని ఆయన అన్నారు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి లిఫ్ట్ పనిచేయలేదని సూపరింటెండెంట్ తనకు లెటర్ పెట్టారని, త్వరలోనే దాన్ని శాంక్షన్ చేయిస్తానని ఆయన తెలియజేశారు. ఈ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యలపై దృష్టి సారించారని అన్నారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు తాను పదవిలో లేకపోయినా ఎంపీలను పట్టుకొని పనులు చేయిస్తానని అన్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకోసం.
ఒక గెయిల్ కంపెనీని పట్టుకొని నా ప్రయత్నాలు నేను చేస్తాను, పదవి ఉన్నా లేకపోయినా ఓబీసీ లీడర్గా. ఆ ప్రపోజల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లిఫ్ట్ అది పోవాలని చెప్పారు మేడం గారు. ప్రపోజల్ పెట్టాం మేము, ఒక త్రీ మంత్స్లో అది వస్తుంది గెయిల్ కంపెనీ. వారికి గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడించాము మేము. తర్వాత కోటపట్ల ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని నేను గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు సార్తో నేను పనిచేయడం, పార్టీలో వారితోనూ బీసీ సంఘాలు అంటూ వారికి హెల్ప్ చేస్తూ గతంలో కూడా నూట యాభై సీట్లు పైన రావడానికి కూడా కారణం మా బీసీలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. ఆ ఉద్దేశంతో గతంలో ముఖ్యమంత్రి గారు ఎక్కడ దగ్గర పోటీ చేయమని అడిగారు. కానీ నేను అప్పుడు ముఖ్యమంత్రి అవ్వాలన్న ఆలోచనతో తపంతో పనిచేశాను. మొన్న మధ్యకాలంలో నేను ఢిల్లీలో ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. వారికి నేను రిప్రజెంటేషన్ ఇచ్చి నేను ఒక అప్లికేషన్ ముఖ్యమంత్రి గారికి చేతులకి నేను డైరెక్ట్గా వారికి ఇచ్చాను. వారు మన్నించి ఇస్తే అనకాపల్లి ఎంపీ పోటీ చేయడానికి మీ అందరి ఆశీస్సులతో నేను సిద్ధంగా ఉన్నానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు నాకు సీట్ ఇస్తే మీరందరూ ఆశీర్వాదంతో గెలిపిస్తే నేను ప్రతి విలేజ్కి కూడా వంద మంది ఉన్నారు పిల్లలు నిరుద్యోగులు, ప్రతి వంద మంది కూడా ఉద్యోగాలు కల్పిస్తాను. నేను ఎంపీ అయిన వెంటనే ఒక ఇరవై రోజుల తర్వాత ఊరికి పది మంది చొప్పున అలా కంటిన్యూ ఈ ఫైవ్ ఇయర్స్లో నియో పార్లమెంట్ నీ పార్లమెంట్ ఏరియాలో ఎన్ని నియోజకవర్గాలు మొత్తం కూడా ఒక్క నిరుద్యోగ ఉపాధి ఉండకుండా అందరూ ఉద్యోగాలు జాయిన్ అవ్వాలా, ఏదో ఉద్యోగం చేయాలా అనే తపన నాకు ఎప్పుడూ ఉంది. ఫస్ట్ నిరుద్యోగ సమస్య మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను. ఢిల్లీలో.